హాయ్ ఫ్రెండ్స్, మరొక భక్తి సాంగ్ తోటి మీ ముందుకు వచ్చేసాను. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు వచ్చిన రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని పూర్తిగా చూడడం, లైక్ చేయడం, షేర్ చేయడం, మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, తుమ్మలపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కాశీ అన్నపూర్ణ సమేత పంచభూతాత్మిక బాలకోటేశ్వర లింగాల స్వామి వారి దేవస్థానంలో కృష్ణవేణి భవానీ భక్తి బృందం వారు ఆలపించినటువంటి మరొక భక్తి గీతాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను.
కాశీ విశ్వేశ్వరుడా, భీమాశంకర, ఓంకారేశ్వర, శ్రీకాళేశ్వర, మహారాజారాజేశ్వర, ఎన్ని కొండలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలను కాచి జంగముడా. పాలకాయ కొట్టేరే, పాయసాలు వండేరే, పప్పు బెల్లం కలిపి పలారాలు పంచేరే, పలారాలు పంచేరే, గండా దీపాలు ఘనముగా వెలిగించేరే, గండాలు పాపమని పబ్బతులు పట్టేరే, పబ్బతులు పట్టేరే. మన గోడలు కట్టిన వారికి చుట్టనివే, తడిపట్టు దానాలు గుడి చుట్టూ దండాలు మొక్కిన వారికి దిక్కు నీవే. వేములాడ రాజన్న, శ్రీశైల మల్లన్న, ఏ పేరున పిలిచినా గాని పలికేటి దేవుడవే, పలికేటి దేవుడవే. కోరితే కొడుకులనిచ్చి, అడిగితే ఆడ బిడ్డలనిచ్చి, తీరు తీరు పూజలు నంది మా ఇంటి దేవుడవే. ఈ కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలను కాచి జంగముడా, కంటాన గరళాన్ని దాచినోడ, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా. నీ ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదే, నరులకు అందని నీ లీలలు చిత్రాలులే, లీలలు చిత్రాలులే. కొప్పుల గంగమ్మ, పక్కన పార్వతమ్మ, ఇద్దరి కనుల ముద్దుల.
స్వామివారికి అనాభిషేక కార్యక్రమం నిర్వహించడంతో నేను ఆ సాంగ్ని పూర్తిగా కవర్ చేయలేకపోయాను. మీ అందరికీ సాంగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మణిద్వీప వర్ణన, హనుమాన్ చాలీసా, లలిత, విష్ణు, లక్ష్మీ సహస్రనామాలు, భజన పాటల కోసం తప్పకుండా కృష్ణవేణి భవానీ భక్తి బృందం వారిని సంప్రదించండి. Thank you for watching.